మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టి.ఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వృశ్చిక రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. వృశ్చిక రాశి వారికి సంబంధించి శని యొక్క వక్ర సంచార ఫలితాలు జూన్ 30 నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు కూడా 4 నెలల 15 రోజుల పాటు slow moving planet, restriction planet, ఒక స్థానంలో లాంగ్ టర్మ్గా మిగతా గ్రహాలన్నిటికంటే సంవత్సరాల పాటు ఒకటే రాశిలో ఉండిపోయేది శని భగవానుడు. మంచి జరిగితే అన్ని సంవత్సరాలు హాయిగా ఉంటుంది, లేకపోతే ఎప్పుడవుతుందిరా బాబు నాకు ఇదంతా, ఎప్పుడవుతుందో ఈ అర్ధాష్టమ శని అన్నట్టు ఉంటా ఉంటుంది పరిస్థితి. వృశ్చిక రాశి వారికి మెయిన్గా ఫోర్త్ హౌస్ చతుర్థ స్థానంలో శని ఇప్పుడు వక్ర సంచారం చేయబోతున్నారు. ఎప్పుడైతే ఈ లాంగ్ టర్మ్ ప్లానెట్ శని మరి వక్రించినప్పుడు కూడా దాని ప్రభావం అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో అలాగే ఇక్కడ శని ఎప్పుడైతే ఫోర్త్ హౌస్లో వక్ర సంచారం చేస్తున్నారో, చిన్న ఎగ్జాంపుల్ అంటే అందరికీ యాప్ట్ అయ్యేటట్టు మనం చెప్పలేం కదా, చిన్న ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవాలంటే ఒకటికి బాగా గ్యాస్ ప్రాబ్లం ఉందనుకోండి, ఎక్కువైపోయింది, అటు చూడండి వాడు అటు పడుకోలేడు, ఇటు పడుకోలేడు, ఇటు పడుకోలేడు, అటు పడుకోలేడు, లేచి కూర్చుంటాడు. ఈ విధమైన పరిస్థితి. ఎందుకంటే రెండోసారి వక్రిస్తున్నాడు కుంభరాశిలో వృశ్చిక రాశి వారికి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పా, అన్కంఫర్ట్ అనేది ఉండే ఆస్కారాలు ఉన్నాయి. దీనివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో మీ ఇల్లు మారిపోతే సరిపోద్ది అసలు అనుకోవటం కానీ, ఉద్యోగం రీత్యా వస్తున్న మార్పుల వల్ల ఈ హౌస్ నుంచి ఇంకో హౌస్కి చేంజ్ అయ్యే ఆస్కారాలు కానీ, అబ్రాడ్లో ఉన్నవాళ్ళు కానీ, బర్త్ ప్లేస్లో ఉన్నవాళ్ళు కానీ, అక్కడి నుంచి ఒకసారి అబ్రాడ్ నుంచి మనం బర్త్ ప్లేస్కి వెళ్ళాల్సిన కండిషన్స్ ఏర్పడే ఆస్కారాలు కానీ, సో ఇక్కడ ఉన్నవాళ్ళే సో వాళ్ళు ఈ ఇక్కడున్న ఇంటిని వదిలేసి ఇంట్లో వాళ్ళని వదిలి జాబ్ వల్ల వేరే చోటుకి అక్కడికో జాబ్ రావటం, అక్కడికి మారి కొంత మరి కొత్త ప్లేస్కి మారితే అన్నీ కూడా మళ్ళీ మనకు వెంటనే కంఫర్ట్గా ఉండదు కదా. అన్నీ చూసుకోవాలి, అవి పెట్టుకోవాలి, ఇవి పెట్టుకోవాలి, తర్వాత అవి ఇవి సెట్ అయ్యాయా లేవా, ఇల్లు మొత్తం ఇది మొత్తం సెట్ అవటానికి మనకి ఒక 4 నెలలు అలా పడుతుంది. అంటే ఒక ప్లేస్ చేంజ్ అయినప్పుడు గృహపరంగా మార్పులు సంభవించవచ్చు, ప్రాపర్టీస్ పరంగా మార్పులు రావచ్చు, ముఖ్యంగా మదర్ హెల్త్కి సంబంధించిన విషయాల్లో కొంత ఇంపాక్ట్ ఉన్నట్టయితే, ప్రభావం ఉన్నట్టయితే కనుక 2023 జనవరి నుంచి మళ్ళీ చిన్నపాటి చెకప్స్కి తీసుకురండి అంటారు కదా, ఈ 4 నెలల్లో దానికి తిరగాల్సి రావచ్చు. ఇది మీ మానసిక ప్రశాంతత, ఎమోషన్ని ఈ 4 నెలల 15 రోజులు చతుర్థంలో ఉన్న శని భగవానుడు ఎక్కువ ప్రభావితం చేస్తాడు. సో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ వీళ్ళకి మిగతా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ కూడా చూసుకుంటే పంచమంలో రవి ఉన్నాడు, సారీ రాహు ఉన్నాడు, సప్తమంలో గురుడు ఉన్నాడు. గురుడు యొక్క మార్పు కొంతవరకు ఈ రాశికి బెటర్ చేంజ్ అవ్వటం, కేతు కూడా లాభంలో ఉన్నాడు. సో కాబట్టి ఇక్కడ సప్తమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం మొదలవటం వల్ల కొన్ని శుభ పరిణామాలు, కొన్ని పాజిటివ్ చేంజెస్ గురించే ఇక్కడ మీకు కొన్ని అన్కంఫర్ట్ సిచ్యువేషన్స్ అనేవి కొంత అవేంటంటే షార్ట్ టైంలో మీరు వాటిని కొంతవరకు అధిగమించుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఈ 4 నెలల్లో కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇది ఉద్యోగంలో ఉండే ప్రెషర్ కానీ, ప్రొఫెషన్ రీత్యా వచ్చిన మార్పుల వల్ల మీ మానసిక ప్రశాంతత, మీ కంఫర్ట్స్, డొమెస్టికల్ గృహపరమైన మార్పులు చేర్పులు అనేవి వెహికల్ కానీ మదర్కి సంబంధించి కానీ విషయాల్లో జాగ్రత్త తీసుకోవటం అనేది ఈ వీటి మీద ఇంపాక్ట్ అనేది ముఖ్యంగా ఉంటుంది అది. సో అదేవిధంగా ఈ రాశి వారికి మరి శని చతుర్థ స్థానంలో వక్రస్థితిలో కూడా ఉన్నారు కాబట్టి వాహనాలు నడిపే విషయంలో అయినా ఈ 4 నెలల 15 రోజుల్లో కొంచెం షష్టమ స్థానం మీద ఆస్పెక్ట్ ఉంటుంది కాబట్టి టేక్ కేర్. మీరు ఎప్పుడైతే వాహనాలు నడిపే విషయంలో ఇంత జాగ్రత్త చూసుకుని ముందుకు వెళ్ళటం. సో ఇది ఎక్కువగా మీ ఇందా చెప్పే కదా, ఒక బాగా గ్యాస్ ఉన్నాడు, గ్యాస్ ఉంటే పడుకున్నాడు, అటు పడుకోలేడు ఇటు పడుకోలేడు, లేచి కూర్చుంటాడు. సో అలాంటి అన్కంఫర్ట్ సిచ్యువేషన్స్ మీ న్యాచురల్ పరిస్థితుల్లో జరుగుతున్న పరిస్థితులు బట్టి ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయని ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా. అంటే ఇక్కడ సమ్ అన్కంఫర్ట్ సిచ్యువేషన్స్ వస్తాయి ఈ 4 నెలల 15 రోజుల్లో. వాటిని మీరు అన్నిటినీ అంటే సాధారణంగా మరి లైఫ్లో వచ్చే అనేక మార్పులు చేర్పులు వస్తుంటేనే కదా, అన్నీ సెటరేట్ అయితేనే కదా మనం ముందుకెళ్ళేది. అలాగ పెండింగ్లో ఉన్న గత సంవత్సరంలో పెండింగ్లో ఉన్న ఇంటి పనులు కావచ్చు, పెండింగ్లో ఉన్న మదర్ హెల్త్ విషయం కావచ్చు, పెండింగ్లో ఉన్న కొన్ని ప్రాపర్టీస్ మ్యాటర్స్ కావచ్చు, పెండింగ్లో ఉన్న ప్రొఫెషనల్ మ్యాటర్స్ కావచ్చు, అవన్నీ కూడా ఇప్పుడు వాటిని మీరు రీసార్ట్ చేసుకోవటం, అలా ముందుకెళ్ళటం వల్ల ఏర్పడే పరిస్థితులు. సో అంటే వృశ్చిక రాశి వాళ్ళు సో వీటి విషయాల్లో కొంచెం అర్ధాష్టమ శని అనేది నడుస్తుంది కాబట్టి కొంతవరకు శనికి తైలాభిషేకం చేసుకుంటూ నీలాంజన సమావాసం చేసుకుంటూ ముందుకు వెళ్తే ఆ ఉద్యోగం మీద ఉండే ప్రెషరు మీకు రాశి మీదే మళ్ళీ శని యొక్క ఆస్పెక్ట్ కూడా ఉంది కాబట్టి కొంత మానసికమైన మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్లో మందగమనం, మందబుద్ధి ఇవి కొంచెం తగ్గే ఆస్కారాలు ఉంటాయి. So thanks for watching trcreations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.